నవంబర్ పద్దెనిమిది రెండు వేల పదహారు శుక్రవారం ఒక అందమైన రోజు, ఆశతో నిండిన రోజు, గుర్తుంచుకోదగినది. నేను పూర్తిగా కొత్త ప్రదేశంలో ఉన్నాను. గాలి శుభ్రంగా ఉంది మరియు నేను ఇంత ఆహ్లాదంగా ఎప్పుడు భావించలేదు. ఓ, నేను నన్ను పరిచయం చేసుకోవడం మర్చిపోయాను. నా పేరు చెన్షి. నేను చైనా ప్రధాన భూభాగం నుండి వచ్చిన క్రైస్తవురాలిని. ఇది విదేశాలలో నా మొదటి రోజు. చివరికి నేను సిసిపి ప్రభుత్వం వేధింపుల నుండి తప్పించుకున్నాను. చివరకు దేవుణ్ణి ఆరాధించడానికి ఆ, స్వేచ్ఛగా ఉన్నాను. అది దేవుని యొక్క దయ మరియు ఆశీర్వాదం. ఆ రోజు నేను చూసిన ప్రతిదీ నన్ను దేవునికి కృతజ్ఞతతో నింపింది. చివరకు నా సహోదర సహోదరులతో దేవుని మాటలపై స్వేచ్ఛగా సమావేశమై సహవాసం చేయడానికి నాకు విదేశాలకు వచ్చే అవకాశం ఉంది. మనం మన కర్తవ్యాన్ని నిర్వర్తించగలము మరియు చివరి రోజుల్లో దేవుని రక్షణకు సాక్ష్యం ఇవ్వగలము. దేవుని రాజ్య సువార్తను వ్యాప్తి చేయడానికి మరియు ఇతర దేశాలలో ఎక్కువ మంది దేవుని స్వరాన్ని వినటానికి మనకు ఉన్న కొద్దిపాటి మొత్తాన్ని ఇస్తాము. దాని గురించి ఆలోచించడం చాలా ఉత్సాహంగా ఉంది. కొంతకాలం తర్వాత నా సహోదర సహోదరులు దేవుని మాటలపై సహవాసం చేయడంలో నిజంగా నాకు వెలుగు కనిపించింది. వారు దేవుని మాటలను ఆచరణలో పెట్టడంపై వారి అవగాహనను పంచుకున్నారు. వారు ఇంగ్లీష్ బాగా చదవగలరు మరియు వారి ఉచ్చారణ చాలా బాగా ఉంటుంది. నేను వారి గురించి దీన్ని నిజంగా మెచ్చుకున్నాను. నిజానికి నేను వారితో పోలిస్తే లోపించినట్లు నాకు అనిపించింది. కానీ నేను వెనకబడిపోవాలని అనుకోలేదు. కాబట్టి నేను నిశ్శబ్దంగా నన్ను నేను ప్రోత్సహించుకున్నాను. ఒకరోజు నా ప్రయత్నాలను రెట్టింపు చేస్తే నేను వారిని అధిగమించగలనని మరియు వారు నన్ను ఆరాధిస్తారని నేను అనుకున్నాను. నేను ప్రతిరోజు ఉదయం సూర్యోదయానికి ముందు లేచి నా భక్తి దినచర్యలో దేవుని మాటలను చదివేదానిని మరియు నా సోదరీమణులు పడుకున్న తర్వాత ఆంగ్ల పదజాలం అధ్యయనం చేసేదానిని. నేను రాత్రి ఆలస్యంగా మేల్కొని ఉంటాను. మూడు నెలల క్షణికావేశంలో గడిచిపోయాయి. నేను కష్టపడి పనిచేసి కొంత పురోగతి సాధించినప్పటికీ నా సహోదర సహోదరులతో పోలిస్తే నా విధుల్లో నేను ఇంకా లోపించాను. ఇంగ్లీష్ మాట్లాడేటప్పుడు నేను ఎప్పుడు తప్పుగా వ్యక్తపరిచేదానిని మరియు నా సహోదర సహోదరీలు పని గురించి చర్చించేటప్పుడు నన్ను సరిదిద్దడంలో సహాయపడతారు. నా సూచనలు చాలా వరకు పనికిరానివి. నేను నా విధిని సరిగ్గా నిర్వర్తించడం లేదని మరియు నా సహోదర సహోదరీలు నన్ను ఎడ ఎలా నడిపించాల్సి వచ్చిందో చూసి నేను చాలా సిగ్గుపడ్డాను. నా మాటలతో చెప్పలేని నిరాశ మరియు బాధ ఉంది. కానీ అది ఎంత ఎక్కువైతే నేను అంతగా వదులుకోలేనని నాకు తెలుసు. నేను ప్రత్యేకంగా నిలిచి గుర్తింపు పొందే రోజు ఒకటి వస్తుందని. కొద్ది కాలానికే లీడర్ నన్ను కొత్త సోదరితో కలిసి పనిచేయడానికి ఏర్పాటు చేసిన ఆమెకు ఈ రకమైన విధి గురించి తెలియదని మరియు ఆమె ఇంగ్లీష్ నా అంత మంచిది కాదని నేను రహస్యంగా సంతోషించగలిగాను. ఆ తర్వాత ఆ సోదరి తన విధిలో ఇబ్బందులు ఎదుర్కొని నన్ను సహాయం అడిగినప్పుడు నేను ఇకపై అక్కడ అతి తక్కువగా భావించలేదు. నేను ఎప్పుడూ ఏదో ఒక దానిని వెనక్కి తీసుకున్నాను మరి సహవాసంలో ఎక్కువగా పంచుకోవడానికి కూడా ఇష్టపడలేదు. ఆమె నాకంటే వేగంగా అభివృద్ధి చెందుతున్న చెందుతుందని నేను భయపడ్డాను. ఆమె తన విధిలో ఎటువంటి ఫలాలను ఇవ్వడం లేదని నేను చూసిన సందర్భాలు ఉన్నాయి. ఆమె ప్రతికూలంగా భావించింది. ప్రేమతో నేను ఆమెకు సహాయం చేయాలని నాకు తెలుసు, కానీ ఆమె విజయవంతమైతే అప్పుడు నేను చిన్న స్థానంలో ఉంటానని నేను భయపడ్డాను. కాబట్టి నేను ఆమె పట్ల ఉదాసీనంగా ఉన్నాను. కానీ ఆమె ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పుడు ఆమె సత్యాన్ని వెతుకుతుందని నేను ఊహించలేదు. కాబట్టి ఆమె జ్ఞానంలో అంతరాలను కనుగొన్నప్పుడు ఆమె ఇతర సోదరులు మరియు సోదరీమణుల నుండి నేర్చుకుంది. రెండు నెలల తర్వాత ఆమె క్రమంగా తన విధిని నిర్వర్తించే సూత్రాలను నేర్చుకుంది. ఆమె ఇంగ్లీష్ చాలా త్వరగా మెరుగుపడింది మరియు ఆమె కర్తవ్యం ఫలాలను ఇస్తోంది. ఈ విషయం అలాగే కొనసాగితే నేను మళ్ళీ మా అందరిలో బలహీనమైన వ్యక్తి అవుతానని నేను చాలా ఆందోళన చెందాను. నేను చాలా కాలంగా కర్తవ్యం చేస్తున్న నా సహోదరులంతా సమర్థురాలిని కాకపోయినా ఆమె ఇప్పుడే ఇక్కడికి వచ్చిందని అర్థం చేసుకోవచ్చు. ఆమె నాకంటే మెరుగ్గా మారితే ఎలా ఉంటుంది? నేను ఎలా తల ఎత్తుకోగలను? నా సోదరులు నా గురించి ఏమనుకుంటారు? నేను నిరంతరం పేరు మరియు లాభం కోసం పోరాడుతున్న స్థితిలో జీవించాను. నేను దాని నుండి బయటపడలేకపోయాను. నా మనస్సు ఆధ్యాత్మికంగా పరిగెత్తుతోంది. నేను చీకటిలో మరియు బాధలో ఉన్నాను. నేను నా సొంత గ్రామంలో నా విధిని చేస్తున్నప్పుడు నేను ప్రతిరోజు బాధపడ్డాను. నా సోదరులతో పని గురించి చర్చించినప్పుడు వారు సాధారణంగా నా అభిప్రాయాలతో ఏకీభవించారు మరియు చర్చి నాయకులు నన్ను గొప్పగా భావించారు. కానీ ఇప్పుడు నేను ప్రతి దానిలోనూ వెనకబడిపోతున్నాను. నేను ఇతరులతో ఏ విధంగానూ సరిపోలేదు. నేను దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్న కొద్దీ ఇబ్బందికరంగా ఉంది. నేను మరింత బాధపడ్డాను మరియు తప్పు చేశాను. కొన్నిసార్లు నేను బాత్రూంలో దాక్కుని ఏడుస్తాను. అలా జీవించడం నాకు చాలా బాధాకరమైనది అనిపించింది మరియు నిరాశపరిచింది.
నేను
ఆ విధిని ఇంకా నిర్వర్తించకుండా వెళ్ళిపోవాలని కూడా అనుకున్నాను. కానీ ఆ ఆలోచన వచ్చినప్పుడు అది నన్ను మరింత బాధ పెట్టింది. నా గుండె విరిగిపోతున్నట్లుగా అనిపించింది. నా విధి నుండి దూరంగా వెళ్ళి దేవునికి ద్రోహం చేయలేకపోయాను. నేను దేవునికి ప్రతిజ్ఞ చేశానని, అతని ప్రేమకు ప్రతిఫలం ఇవ్వడానికి నన్ను నేను అర్పించుకుంటానని గుర్తు చేసుకున్నాను. కానీ నేను ఎదురు దెబ్బలు మరియు వైఫల్యాలను ఎదుర్కొన్నప్పుడు నా విధిని వదులుకోవాలనుకున్నాను. అది దేవుడిని మోసం చేయడం మరియు ద్రోహం చేయడం కాదా? కానీ నేను అక్కడ నా విధిని కొనసాగిస్తే నేను నిరంతరం బాధలో జీవిస్తున్నాను. నేను నిజంగా దానిని ఇక భరించలేను. నేనేం చేయగలను? ఓ దేవా, నేను బాధలో ఉన్నాను. కానీ నేను నా విధిని వదులుకొని నీకు ద్రోహం చేయాలనుకోలేదు. నీ నియమాన్ని మరియు ఏర్పాట్లను పాటించాలనుకుంటున్నాను. కానీ నాకు ఏ పాఠాలు నేర్చుకోవాలో తెలియదు. దేవా, నీ చిత్తాన్ని అర్థం చేసుకోవడానికి నాకు జ్ఞానోదయం కలిగించి నన్ను నడిపించమని నేను నిన్ను వేడుకుంటున్నాను.
సర్వశక్తిమంతుడైన దేవుడు ఇలా అంటున్నాడు. నీ అన్వేషణలో నీకు చాలా వ్యక్తిగత భావనలు ఉన్నాయి, ఆశలు మరియు భవిష్యత్తులు ఉన్నాయి. ప్రస్తుత పని నీ హోదా కోరికను మరియు నీ విపరీత కోరికలను ఎదుర్కోవడానికి, హోదా కోరికను మరియు భావనలను ఎదుర్కోవడానికి. ఈ విషయాలు ప్రజల హృదయాలలో ఉండటానికి కారణం సాతాను విషయం ఎల్లప్పుడూ ప్రజల ఆలోచనలను తుడిచిపెడుతోంది మరియు ప్రజలు ఎల్లప్పుడూ సాతాను నుండి ఈ ప్రలోభాలను తొలగించుకోలేకపోతున్నారు. వారు పాపం మధ్యలో జీవిస్తున్నారు, కానీ దానిని పాపం అని నమ్మరు మరియు వారు ఇప్పటికీ మనం దేవుని విశ్వసిస్తున్నాం అని నమ్ముతారు. కాబట్టి ఆయన మనకు దీవెనలు ఇవ్వాలి మరియు మనకు తగిన విధంగా ప్రతిదీ ఏర్పాటు చేయాలి. దేవుని నమ్ముతున్నాం కాబట్టి మనం ఇతరుల కన్నా ఉన్నతంగా ఉండాలి మరియు మనం ఇతరుల కన్నా ఎక్కువ హోదా మరియు భవిష్యత్తును కలిగి ఉండాలి. ఎందుకంటే మనం దేవుని నమ్ముతున్నాం కాబట్టి ఆయన మనకు అపరిమితమైన ఆశీర్వాదాలను ఇవ్వాలి. లేకపోతే దానిని దేవుని నమ్మడం అని పిలవరు. మీరు ఇప్పుడు అనుచరులు మరియు ఈ దశ పని గురించి మీకు కొంత అవగాహన ఉంది. అయితే మీరు ఇంకా మీ హోదా కోరికను పక్కన పెట్టలేదు. మీ హోదా ఎక్కువగా ఉన్నప్పుడు మీరు బాగా కోరుకుంటారు, కానీ మీ హోదా తక్కువగా ఉన్నప్పుడు మీరు ఇకపై హోదా యొక్క ఆశీర్వాదాలను కోరుకోరు. ఎల్లప్పుడూ మీ మనసులో ఎందుకు ఉంటుంది? చాలామంది ప్రజలు ప్రతికూలత నుండి బయటపడలేరు అనేది ఎల్లప్పుడూ చీకటి అవకాశాల వల్లే కదా. ఒక వ్యక్తికి హోదా కోసం ఉన్న కోరిక అంత ఎక్కువగా ఉంటే వారితో వ్యవహరించాల్సి ఉంటుంది మరియు వారు ఎంత గొప్ప శుద్ధీకరణను లోనవుతారు. ఆ రకమైన వ్యక్తి చాలా పనికిరానివాడు. వారు దేవుణ్ణి పూర్తిగా వదులుకోవడానికి వారితో వ్యవహరించాలి మరియు తగినంత తీర్పు చెప్పాలి. మీరు చివరి వరకు ఈ విధంగా కొనసాగితే మీరు ఏమీ పొందలేరు. జీవాన్ని అనుసరించని వారు పరివర్తన చెందలేరు. సత్యం కోసం దాహం లేని వారు సత్యాన్ని పొందలేరు. మీరు వ్యక్తిగత పరివర్తనను అనుసరించడంపై దృష్టి పెట్టరు మరియు మీరు వ్యక్తిగత పరివర్తనను అనుసరించడం మరియు ప్రవేశించడంపై దృష్టి పెట్టరు. మీరు ఎల్లప్పుడూ ఆ విపరీత కోరికలు మరియు దేవుని పట్ల మీ ప్రేమను నిరోధించే మరియు ఆయనకు దగ్గరగా రాకుండా నిరోధించే విషయాలపై దృష్టి పెడతారు. ఆ విషయాలు మిమ్మల్ని మార్చగలవా? అవి మిమ్మల్ని రాజ్యంలోకి తీసుకురాగలవా?
దేవుని వాక్యాలను ఆలోచించగా అవి నేరుగా నా హృదయాన్ని తాకాయి. అవి నా అసలు స్థితిని పూర్తిగా వెలుగులోకి తెచ్చాయి. నేను కూడా కీర్తి, స్థాయిని వెంబడించే వారిలో ఒక్కడినే కాదా? నా చిన్నతనం నుంచే ఇతరుల కంటే ప్రత్యేకంగా ఉండాలి, మన పూర్వీకులకు గౌరవం తీసుకురావాలి అనే శాతానిక సిద్ధాంతాల ప్రభావంలో పెరిగిపోయానని నాకు అర్థమైంది. నా స్వంత విజయాన్ని మాత్రమే అన్వేషిస్తూ కీర్తి, స్థాయిని కలిగిన వారిని ఎప్పుడూ అభిమానించాను, పూజించాను. ప్రజలు స్థాయిని సంపాదించినప్పుడే, ఇతరుల కంటే పైకి ఎదిగినప్పుడే వారి జీవితాలకు నిజమైన విలువ మరియు అర్థం ఉంటాయని నమ్మేదానిని. నేను స్కూల్లో ఉన్నప్పుడు నా సహచరుల మధ్య నాయకుడిగా నిలవాలని ఆశిస్తూ బాగా చదివి కష్టపడ్డాను. నేను పని ప్రారంభించిన తర్వాత కూడా నా సహోద్యోగుల కంటే మెరుగ్గా ఉండాలని, అందరికంటే పై స్థాయికి ఎదగాలని కష్టపడ్డాను. గతంలో నేను ఎంచుకున్న మార్గాన్ని తిరిగి చూసినప్పుడు నా కీర్తి, పేరు, స్థాయి కోసం మాత్రమే పరితపిస్తున్నానని స్పష్టంగా గ్రహించాను. ఇవి నన్ను పూర్తిగా కట్టిపడేశాయి, నియంత్రించేశాయి. నా నమ్మకంగా, నా లక్ష్యంగా మారిపోయాయి. నేను దేవునిని నమ్మి కొన్నాళ్ళు గడిపినప్పటికీ నేను సత్యాన్ని పొందలేదు. దేవుని గురించి నిజమైన అవగాహన పొందలేదు. అందుకే నా దృష్టికోణం, విలువలు మారలేదు. నా జీవిత స్వభావం కూడా మారలేదు. నా హృదయంలో ఇంకా పేరు, స్థాయికి పట్టుబడి ధోరణి ఉండిపోయింది. నా కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నప్పటికీ నా స్థాయి గురించే ఎక్కువ ఆలోచించేదానిని. ఎప్పుడూ ముందుకు దూసుకుపోవాలని, అందరూ నన్ను మెచ్చుకోవాలని కోరుకునేదానిని. నా చుట్టూ ఉన్నవారు నన్ను మించిన ప్రతిభావంతులుగా అనిపించినప్పుడు, నేను మెరుగు చూపించలేకపోయినప్పుడు, నా స్థాయి పట్ల ఉన్న కోరిక నెరవేరినప్పుడు నేను నిరాశ చెందేదానిని. మనసంతా దిగులుగా మారిపోయేది. ఆ బాధలోనే కొన్నిసార్లు నా కర్తవ్యాన్ని వదిలిపెట్టి దేవునిని మర్చిపోవాలనుకున్న సందర్భాలు ఉన్నాయి. నా జీవితానికి అర్థం లేదనిపించేది. నా స్థాయిపైనే నా అంతా ముగిసిపోయింది. అది నన్ను నిరంతరం నియంత్రిస్తూ కట్టిపడేసింది.
దానివల్ల నేను సత్యాన్ని అన్వేషించలేకపోయాను, సత్యాన్ని పాటించలేకపోయాను. నా హృదయంలో దేవునిపై నిజమైన భయభక్తి లేకుండా పోయింది. ఆయన పట్ల ప్రేమను పెంచుకోలేకపోయాను. ఇలా నా కర్తవ్యాన్ని నెరవేర్చడాన్ని దేవుడు ఎలా ఆమోదిస్తాడు? నా గురించి లోతుగా ఆలోచించినప్పుడు నాకు స్పష్టంగా అర్థమైంది, నేను దేవుణ్ణి నమ్ముతున్నా సత్యాన్ని జీవించడం లేదు. ఇంకా శాతానిక సిద్ధాంతాల ప్రభావంలోనే బ్రతుకుతున్నాను. ఈ విధమైన విశ్వాసంతో నేను నిజమైన సత్యాన్ని ఎలా పొందగలను? నా జీవిత స్వభావంలో మార్పు ఎలా వస్తుంది? నేను అనుసరిస్తున్న లక్ష్యం, దిశ తప్పైనవి. అవి దేవుని మనుషుల పట్ల ఉన్న ఆశయాలకు వ్యతిరేకంగా ఉన్నాయి. ఈ విధంగా దేవునిని నమ్మడం ఆయన ప్రశంస పొందటానికి అసలు సాధ్యం కాదు.
దేవుని వాక్యాలు ఇలా చెప్పాయి: నేను ప్రతి వ్యక్తి యొక్క గమ్యాన్ని వయస్సు, పెద్దరికము, బాధ యొక్క పరిమాణము అన్నిటికంటే వారు కలిగి ఉన్న కనీస దీనస్థితిని బట్టి కాక వారు సత్యాన్ని కలిగి ఉన్నారా అనే దాన్ని ఆధారముగా నిర్ణయిస్తాను. ఇది తప్ప వేరే మార్గం లేదు. దేవుని చిత్తాన్ని అనుసరించని వారందరూ శిక్షింపబడతారని మీరు గ్రహించాలి. ఇది తిరుగులేని వాస్తవం. నీ గమ్యము కొరకు తగిన సత్క్రియలు సిద్ధపరచుకో. మీరు కష్టపడి చేసే పని ఎంతటి సుకృతమైనను నేను పట్టించుకోను. మీ యోగ్యత ఎంతటి ఆకట్టుకున్నదైనా, మీరు ఎంత సమీపంగా నన్ను అనుసరించినా, ఎంత పేరు ప్రఖ్యాతులు గలవారైనా, మీ వైఖరిలో ఎంతటి వృద్ధిని సాధించినా నేను పట్టించుకోను.
How renowned you are, or how improved your attitude. So long as you have not done what I have demanded, you will never be able to win my praise.
నా ఆజ్ఞాపనలను నెరవేర్చనంత వరకు నా ప్రశంసలను నువ్వు ఎన్నటికీ గెలుచుకోలేవు.
For I cannot bring my enemies and people reeking of evil on the model of Satan into my kingdom, into the next age.
ఎందుకనగా నా శత్రువులను, సాతాను రూపాన్ని కలిగి ఉన్న వారిని నా రాజ్యంలోనికి గాని లేదా తదుపరి కాలంలోనికి నేను తీసుకువెళ్ళలేను.
From God's words, I saw that when He determined a person's destination and outcome, He doesn't look at their status, their qualifications, how much work they've completed, or how they've suffered for their faith.
దేవుని మాటల ద్వారా నాకు అర్థమైంది, ఒక వ్యక్తి యొక్క అంతిమ గమ్యం, ఫలితాన్ని నిర్ణయించేటప్పుడు దేవుడు వారి స్థాయిని, అర్హతలను, వారు ఎంత పని చేశారో, విశ్వాసం కోసం ఎంత బాధపడ్డారో చూడడు. వారు దేవునిని అనుసరించే సమయంలో సత్యాన్ని అన్వేషించారా, వారి జీవిత స్వభావంలో మార్పు వచ్చిందా అనేదే అసలు విషయం. నా గత మార్గాన్ని దేవుని మాటలతో పోల్చుకున్నప్పుడు నాకు నన్ను నేను చూసుకోవడం కూడా చాలా అవమానంగా అనిపించింది. ఇకపై పేరు, స్థాయిని వదిలిపెట్టి సత్యాన్ని అన్వేషించాలని, నా స్వభావంలో మార్పు తీసుకురావాలని నేను నిర్ణయించుకున్నాను. నా స్థాయి ఏమిటి, ఇతరులు నన్ను ఎలా చూస్తారు అన్నది సంబంధం లేకుండా దేవుని నిర్వహణను ఆనందంతో అంగీకరిస్తాను. దేవుని హృదయాన్ని సంతృప్తి పరిచేలా నా కర్తవ్యాన్ని నెరవేర్చేందుకు సిద్ధంగా ఉంటాను.
ఈ తీర్పు మరియు శాసింపు అనుభవించిన తరువాత నా సహోదరులు సహోదరీలతో పనిచేసే సమయంలో నేను సత్యాన్ని అన్వేషించడం మరియు నా కర్తవ్యాన్ని నిజాయితీగా నిర్వర్తించడంపై దృష్టి పెట్టాను. ఎప్పుడైనా వ్యక్తిగత లాభం లేదా గౌరవం కోరుకున్న భావన కలిగినప్పుడు నేను దేవుణ్ణి ప్రార్థించేదానిని, ఆయన నన్ను పరిశీలించమని, నాకు విశ్వాసం మరియు శక్తిని ప్రసాదించాలని వేడుకునేదానిని ఈ తప్పుదారితనాన్ని విసర్జించేందుకు. కొంతకాలం ఇలా కొనసాగిన తర్వాత నాలో కొన్ని మార్పులు నేను అనుభవించాను. కానీ సాతానుచే చాలా భ్రష్టుపట్టిపోయిన కారణంగా కీర్తి స్థాయి పట్ల ఆకర్షణ నా లోతైన బలహీనతగా మారిపోయింది. కేవలం ఒకటి రెండు తీర్పులతో నేను పూర్తిగా మారిపోవడం సాధ్యమే కాదు. అందుకే దేవుడు నాకు ప్రత్యేకమైన పరిస్థితులను ఏర్పరిచారు. నన్ను బయట పెట్టేందుకు, తీర్పు చేయడానికి, మార్పు తీసుకురావడానికి, అలా ఆయన నన్ను శుద్ధి చేయాలని కోరుకున్నాడు. ఆరు నెలల తర్వాత మా గ్రూప్లోకి ఇద్దరు సోదరీమణులు చేరారు. వారు నిజంగా ప్రతిభావంతులు. మా నాయకుడు ఇతర సోదరులకి మార్గనిర్దేశం చేయడానికి అవకాశం ఇచ్చాడు. ప్రతిసారి వారు సమాగంలో ఉపదేశం ఇచ్చినప్పుడు అందరూ ఆసక్తిగా వినటం, నోట్స్ తీసుకోవడం చూసినప్పుడు నాకు తీవ్రమైన అసూయ కలిగింది. వారు ఇతరులను నడిపించగలుగుతున్నారు, కానీ నాకు ఆ సామర్థ్యం ఎందుకు లేదు అని ఆలోచించాను. నా పనులు చాలా సాధారణం, ప్రత్యేక నైపుణ్యం అవసరం లేని చిన్న చిన్న పనులే. నేను అసలు గొప్పదేమీ చేయడం లేదే అని బాధపడ్డాను. కాస్త సమయం గడిచేలోపే వారి మీద అసూయతో నిండిపోయాను. ఒకరోజు ఉదయం వారు తమ కర్తవ్యాన్ని నిర్వర్తించేందుకు బయలుదేరుతుండగా నేను వారిని చూస్తూ ఉండిపోయాను. నా మనసు ఎంతో అసహనంగా మారిపోయింది. మనం కర్తవ్యాన్ని కలిసి చేస్తున్నాం. నేను వెళ్ళలేకపోతే పర్వాలేదు, కానీ కనీసం నాతో మాట్లాడతారుగా, ఒక్క మాటైనా అనొచ్చు కదా అని అనిపించింది. ఇద్దరూ నన్ను పెద్దగా పట్టించుకోవడం లేదు, అసలు నా ఉనికినే గుర్తించట్లేదు. ఈ ఆలోచనలతో నా మనసు మరింత కలత చెంది తిరిగి కీర్తి స్థాయి కోసం పోరు పోరాడుతున్నానని తెలిసి తెలియక సాగిపోయాను. దేవునితో ప్రార్థించినా ఆయనతో కలిసేందుకు శక్తి రాలేదు. పని చేయడానికి ఉత్సాహం తగ్గిపోయింది. సోదరులు సోదరీమణులతో సహజంగా మెలగలేకపోయాను. చిన్న విషయాలకే కోపం వచ్చేది, బాధ కలిగేది. కొంచెం చిన్న పనికే వేధించబడిన భావన కలిగేది. ఒక్కసారి నన్ను ఒక కిటికీ మూయమని అడిగారు. ఆ చిన్న పనికే నా లోపల కోపం ఉప్పొంగిపోయింది. అసహనంగా అనిపించింది. వారు నిజంగానే నన్ను తక్కువగా భావిస్తున్నారా అని ఆలోచించాను. నువ్వు గొప్పదానివి అని అనుకుంటున్నావా? నన్ను అన్ని చేయమంటావా అనే కోపం వచ్చింది. కొన్ని సందర్భాల్లో వారు నన్ను ఏదైనా అడిగినప్పుడు అలానే విన్నట్టు నటించి స్పందించకుండా ఊరుకునేదానిని.
ఒకసారి స్పందించినా శ్రద్ధగా కాదు, చిరాకు ఉన్నట్టు మాట్లాడేదానిని. నేను మళ్ళీ కీర్తి స్థాయికి బందీ అవుతున్నాను. సాతానుచే మోసపోతున్నానని నాకు తెలిసిన ఈ భ్రష్టు పట్టిన స్వభావాన్ని అధిగమించే బలాన్ని నేను కనుగొనలేకపోయాను. ఈ చీకటి బాధ మధ్య నేను దేవునిని ప్రార్థించాను. ఓ దేవా, నాకు తెలుసు, పేరు స్థాయిని వెంబడించడం నీకు అసహ్యమైంది. కానీ నేను దాన్ని నియంత్రించలేకపోతున్నాను. ఇప్పుడేం చేయాలో తెలియదు. నేను చాలా బలహీనంగా బాధలో ఉన్నాను. దేవా, నిజంగా ఇది వదిలిపెట్టాలని, ఇక సాతాను నియంత్రణలో ఉండకూడదని నేను కోరుకుంటున్నాను. దేవా, దయచేసి నన్ను రక్షించు. మరుసటి రోజు సభ నాయకులు మమ్మల్ని ఏవైనా కష్టాలు ఎదుర్కొంటున్నారా అని అడిగినప్పుడు నేను నా సమస్యలను చెప్పాను.
చెన్సీ ఇప్పుడే మనకు చెప్పింది ఆమె పేరు మరియు హోదాతో ఎలా బంధించబడి బాధపడుతుందో. అవును, ఇది ఆమె సమస్య మాత్రమే కాదని మీకు తెలుసు. మనలో ప్రతి ఒక్కరూ తరచుగా ఈ అవినీతి స్వభావాన్ని మనం బహిర్గతం చేస్తాము. మన విధిని నిర్వర్తిస్తున్నప్పుడు ఇది మన విధిలో సత్యాన్ని అనుసరించడంలో మనకున్న అతిపెద్ద అవరోధం. కాబట్టి మనం ఈ సమస్యను ఎలా పరిష్కరించుకోవాలి? మొదట మనం దాని సారాంశం మరియు ఈ విషయాలను అనుసరించడం వల్ల కలిగే ప్రమాదాలను చూడాలి. ఈ సమస్యలపై దేవుని మాటల గురించి వీడియో చూద్దాం.
మానవుడు జ్ఞానాన్ని ఆర్జించే క్రమంలో సాతాను అన్ని రకాల పద్ధతులను ప్రయోగిస్తాడు. అది కథలు చెప్పడం కావచ్చు, కేవలం వారికి కొంత వ్యక్తిగత జ్ఞానాన్ని ఇవ్వడం, లేదా వారి కోరికలను లేదా లక్ష్యాలను నెరవేర్చుకునేలా చేయడం కావచ్చు. సాతాను మిమ్మల్ని ఏ దారిలోకి నడిపించాలనుకుంటున్నాడు? జ్ఞానాన్ని ఆర్జించడంలో తప్పేమీ లేదని, అది పూర్తిగా సహజమేనని ప్రజలు అనుకుంటారు. ఆకర్షణీయంగా అనిపించేలా చెప్పాలంటే, స్ఫూర్తిని కలిగి ఉండటానికి ఉన్నతమైన ఆదర్శాలను లేదా లక్ష్యాలను ప్రేరేపించడమనేదే జీవితంలో సరైన దారి అయి ఉండాలి. ప్రజలు తమ సొంత ఆదర్శాలను గ్రహించగలిగితే లేదా విజయవంతంగా ఒక వృత్తిని మొదలు పెడితే అది ప్రజలు జీవించడానికి మరింత గొప్ప మార్గం కాదా? ఇవి చేయడం ద్వారా ఒకరు తమ పూర్వీకులను గౌరవించడం మాత్రమే కాకుండా చరిత్రలో ఒక గుర్తుని విడిచిపెట్టే అవకాశం ఉంటుంది. ఇది మంచి విషయం కాదా? ఇది లోకపరంగా జీవించే వారి దృష్టిలో మంచి విషయం. వారికి అది సరైనదిగా, సానుకూలంగా కూడా ఉంటుంది. అయితే సాతాను తన పాపపు ఉద్దేశాలతో ప్రజలను ఈ విధమైన మార్గంలోకి తీసుకెళుతుంది. జరిగేది ఇంతవరకేనా?
ఖచ్చితంగా కాదు. వాస్తవానికి మానవుని ఆదర్శాలు ఎంత ఉన్నతంగా ఉన్నప్పటికీ, మానవుని కోరికలు ఎంత వాస్తవికమైనవిగా, ఎంత సరైనవిగా ఉన్నప్పటికీ, మానవుడు సాధించాలనుకునేదంతా రెండు పదాలతో పెనవేసుకుపోయింది. ఈ రెండు పదాలు ప్రతి ఒక్కరి జీవితానికి అత్యంత ఆవశ్యకం మరియు మానవునిలో సాతాను నాటాలనుకునేవి ఇవే. ఆ రెండు పదాలు ఏమిటి? అవి కీర్తి మరియు లాభం. సాతాను ఒక సూక్ష్మమైన పద్ధతిని అవలంబిస్తాడు. ఇది ప్రజల ఆలోచనలకి అనుగుణంగా ఉండే పద్ధతి. అది అసలు విపరీతమైనదిగా అనిపించదు. తద్వారా ప్రజలు వారికి తెలియకుండానే సాతాను జీవన విధానాన్ని అనుసరించేలా, మరియు ఇలా చేయడం వల్ల వారు కూడా తెలియకుండానే జీవితంలో లక్ష్యాలను కలిగి ఉంటారు. ఈ జీవిత లక్ష్యాలు ఎంత గొప్పగా కనబడినప్పటికీ అవి కీర్తి మరియు లాభంతో విడదీయలేనంతగా ముడిపడి ఉంటాయి. గొప్ప లేదా ప్రముఖ వ్యక్తి, నిజానికి ప్రజలందరూ జీవితంలో అనుసరించే ప్రతిదీ ఈ రెండు పదాలకు చెందినవి అయి ఉంటాయి. అవి కీర్తి మరియు లాభం. ఒకసారి ప్రజలకి కీర్తి మరియు లాభం దొరికాక వారు ఉన్నతమైన హోదాను మరియు గొప్ప సంపదను అనుభవించడానికి, జీవితాన్ని ఎంజాయ్ చేయడానికి వాటిని పెట్టుబడిగా వాడుకోవచ్చునని ప్రజలు భావిస్తారు. వారు కీర్తి మరియు లాభం అనేవి తమ సుఖాన్వేషణ మరియు శారీరక ఆస్వాదనల కొరకు వాడుకోగలిగే ఒక రకమైన పెట్టుబడిగా భావిస్తారు. మానవాళి ఎంతగానో ఆశించే ఈ కీర్తి మరియు లాభం కొరకు ప్రజలు తమ శరీరాలను, మనసులను మరియు తమకు కలిగిన వాటన్నిటినీ, తమ భవిష్యత్తును మరియు తమ గమ్యాన్ని స్వచ్ఛందంగా, నిజానికి వారికి తెలియకుండానే సాతాను చేతికి అప్పగిస్తారు. ఒక్క క్షణం కూడా సందేహించకుండా వాళ్ళు అలా చేస్తారు. వారు అప్పగించినదంతా తిరిగి తీసుకోవలసిన అవసరం పట్ల ఎల్లప్పటికీ అజ్ఞానంతోనే ఉంటారు. ఒకసారి ఈ విధంగా సాతాను ఆశ్రయం పొందిన తరువాత మరియు దానికి విధేయులైన తరువాత ప్రజలు మళ్ళీ తమపై తాము నియంత్రణను తెచ్చుకోగలరా? ఖచ్చితంగా తెచ్చుకోలేరు. వారు పూర్తిగా మరియు మొత్తంగా సాతాను చేత నియంత్రించబడతారు. వారు పూర్తిగా మొత్తంగా ఊబిలో కూరుకుపోతారు. తమని తాము విడిపించుకోలేరు. ఒకసారి ఎవరైనా కీర్తి మరియు లాభం ఊబిలో పడ్డాక వారు ప్రకాశవంతమైన దానిని, నీతివంతమైన దానిని లేదా సౌందర్యవంతమైన మరియు మంచి వాటిని ఎన్నటికీ వెతకలేరు. ఎందుకంటే ప్రజలపై కీర్తి మరియు లాభం వశీకరణ శక్తి చాలా పెద్దది. ప్రజలు తమ జీవితకాలం అంతటిలోనూ మరియు ముగింపు లేకుండా ఎల్లకాలం వెంబడించే విషయాలుగా అవి మారుతాయి. ఇది నిజం కాదా? సాతాను తన నియంత్రణలో మనిషిని గట్టిగా పట్టి ఉంచేందుకు వాడేది ఏమిటి? కీర్తి మరియు లాభం. కాబట్టి మనిషి ఆలోచనలను నియంత్రించడానికి ప్రజలందరూ కీర్తి మరియు లాభం గురించి మాత్రమే ఆలోచించినంతకాలం సాతాను కీర్తి మరియు లాభాలను వాడుతుంది. వారు కీర్తి మరియు లాభం కొరకు కష్టాలు పడతారు. కీర్తి మరియు లాభం కొరకు అవమానాలు భరిస్తారు. కీర్తి మరియు లాభం కొరకు వారు కలిగి ఉన్న వాటన్నిటినీ త్యాగం చేస్తారు. కీర్తి మరియు లాభం కొరకు ఎలాంటి నిర్ణయమైనా తీసుకుంటారు లేదా ఎలాంటి తీర్పునైనా తీరుస్తారు. ఈ విధంగా సాతాను మానవులను అదృశ్య సంకెళ్లతో బంధిస్తాడు. మానవులకి వాటిని విసిరి పారేయడానికి బలము లేదు, ధైర్యము లేదు. వారు తెలియకుండానే ఈ సంకెళ్లను భరిస్తూ అతి కష్టం మీద ముందుకు నడుస్తారు. ఈ కీర్తి మరియు లాభం కొరకు మానవాళి దేవుడిని విసిరికొట్టి ఆయనకు ద్రోహం చేసి మరింత దుర్మార్గంగా మారుతుంది. ఈ విధంగా ఒక తరం తర్వాత ఇంకో తరం సాతానుని కీర్తి మరియు లాభం మధ్యలో మానవులు నాశనం అవుతున్నారు. ఇప్పుడు సాతాను చర్యలను చూస్తుంటే దాని దుష్ట ఉద్దేశాలు పూర్తి అసహ్యకరమైనవి కావా? బహుశా సాతాను చెడు ఉద్దేశాలను ఇప్పటికి మీరు స్పష్టంగా చూడలేకపోవచ్చు. ఎందుకంటే ఎవరైనా కీర్తి మరియు లాభం లేకుండా బ్రతకలేరని మీరు అనుకుంటున్నారు. ప్రజలు కీర్తి మరియు లాభాన్ని విడిచిపెడితే వారు ముందున్న మార్గాన్ని ఇక ఏమాత్రమూ చూడలేరని, వారి భవిష్యత్తు అంధకారంగా, మసకబారి విషాదభరితంగా ఉంటుందని మీరు అనుకుంటున్నారు.
కానీ నెమ్మదిగా ఒకరోజు కీర్తి మరియు లాభం అనేవి మనిషిని అంధుడిని చేయడానికి సాతాను వాడిన దెయ్యపు సంకెళ్ళు అని మీరందరూ గ్రహిస్తారు. ఆ రోజు వచ్చినప్పుడు సాతాను నియంత్రణను మీరు గట్టిగా ప్రతిఘటిస్తారు మరియు మిమ్మల్ని అంధుణ్ణి చేయడానికి సాతాను వాడిన సంకెళ్లను గట్టిగా ప్రతిఘటిస్తారు. సాతాను మీలో చొప్పించిన వాటన్నిటినీ పారవేయాలని మీరు కోరుకునే సమయం వచ్చినప్పుడు మీరు అప్పుడు సాతాను నుండి పూర్తిగా విడిపోతారు మరియు సాతాను మీకు తెచ్చిన వాటన్నిటినీ మీరు నిజంగా అసహ్యించుకుంటారు. అప్పుడు మాత్రమే మీకు దేవుని పట్ల నిజమైన ప్రేమ మరియు శ్రద్ధ ఉంటాయి.